మిగిలిన వాళ్ళను నేను రిక్వెస్ట్ చేస్తాను, అందరినీ పిలుచుకుంటాను. కాదు, లేడీసే కదమ్మా, 10 మంది.
నిరసన చేస్తున్నారు.
అనంతపూర్లోనే 40,000 మంది ఉన్నారు సార్. 400 ఎస్హెచ్జీలు ఉన్నాయి అనంతపూర్లోని మెప్మాలో. అదేవిధంగా పై స్థాయి అధికారుల చేత జరుగుతుంది సార్. వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేయకపోతే, డబ్బులు కలెక్ట్ చేయకపోతే.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ అయిన కలెక్టర్ గారి కార్యాలయం నందు కలెక్టర్ గారిని కలిసి మెప్మాలో మహిళా సంఘ సభ్యుల బాధలను, వాళ్ళని ఇబ్బంది పెడుతున్న విధానాన్ని కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఆడిట్ జరుగుతుంది, ఇంటర్నల్ ఆడిట్ జరుగుతుంది. ఇంటర్నల్ ఆడిట్లో ప్రతి సంఘము, ప్రతి ఎస్హెచ్జి గ్రూపు 300 రూపాయలు చెల్లిస్తే ఆడిట్ రిపోర్ట్ మనకిస్తారు. ఆ విధంగా కాకుండా ప్రతి సంఘం నుంచి 1000 రూపాయలు, 1500 వసూలు చేస్తున్నారు మెప్మా కింది స్థాయి అధికారులు. ఆ విషయాన్ని, అదేవిధంగా వావజని ప్రోగ్రాంలో మన మెప్మా ప్రోడక్ట్సే కొనాలని చెప్పి 40,000 మంది మహిళా సంఘ సభ్యులకు ఒక హుకుం జారీ చేయడం జరిగింది. పీడీ గారు కావచ్చు, ఐబీ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు మెప్మా ఆఫీస్లో ఉండే అధికారులందరూ ఆ ప్రోడక్ట్ కొనడం వల్ల 90 రూపాయల ప్రోడక్ట్ని 150 రూపాయలతో ప్రతి సభ్యులకు అమ్మడం జరిగింది. ఆగస్టు 15న డబ్బులు కడితే ఇప్పటి వరకు ప్రోడక్ట్ కూడా రాలేదు, కానీ డబ్బులన్నీ తినేశారు. అట్లాంటి విషయాలు. అదేవిధంగా మొన్న ఈ ప్రభుత్వం ర్యాపిడో అని చెప్పి స్కూటీలు, ఒక 40 స్కూటీలు 40 మంది మహిళలకు ఇవ్వడం జరిగింది. 40 రోజులు గడిచిపోతున్నా కూడా ఈనాటికి ఆ స్కూటీలు ఎక్కడున్నాయో కూడా రోడ్డు ఎక్కలేదు. ఏ మహిళలకు ఇచ్చినారో కూడా తెలియదు. ఇచ్చిన మహిళలు ఇద్దరు ముగ్గురిని విచారిస్తే వాళ్ళు ఎవరికి లైసెన్సులు కూడా లేవు. అవి ఎక్కడ పోయినా ఎవరికి చేరినాయని కూడా దాని మీద కూడా వివరణ కోరినాం మేము. కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అవి కూడా ఖచ్చితంగా విచారించి చెప్తామని చెప్పారు. అదేవిధంగా ఈ మెప్మాలో ముందు నుంచి కూడా పందికొక్కుల్లా మెక్కుతున్న వాళ్ళు అక్కడ ఉన్నారు. ఆ ఆఫీసర్స్ అందరినీ కూడా తీసి కొత్త వాళ్ళను వేసి మెప్మా సంస్థని, మహిళా సంఘాలని కాపాడవలసిందిగా కలెక్టర్ గారిని కోరడమైంది. అదేవిధంగా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. కలెక్టర్ గారు ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ వీక్ మేము సార్ని కలుస్తాం. ఆ రోజుకి ఖచ్చితంగా వాళ్ళందరి సమస్యలు కూడా సాల్వ్ చేస్తామన్నారు. దాదాపు ఇప్పుడు 50-60 కోట్లు స్కామ్ జరుగుతూ ఉంది ఇక్కడ. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మహిళా సంఘ సభ్యులకు ఇస్తే, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం లాక్కోవడమే సరిపోయింది. వచ్చిన రోజు నుంచి లాక్కోవడమే సరిపోయింది. ఫ్లడ్ అండ్రి, ఇంకొకటండ్రి, ఇంకొకటండ్రి, ప్రతి దానికి సభ్యుల మీద ఏదో ఒక విధంగా వాళ్ళ నడ్డి విరిచి డబ్బులు వసూలు చేస్తున్న ప్రభుత్వం ఇది. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, మహిళా సంఘాలకు మీరు ఇస్తామన్న 10 లక్షల రూపాయల సున్నా వడ్డీ బేషరతుగా వెంటనే ఇవ్వాలి. ఇప్పుడు ఎవరెవరి దగ్గర అయితే మీరు అధికంగా 300 కాకుండా 800, 1500 వసూలు చేశారో ఆ సంఘ సభ్యుల డబ్బు వెంటనే వాళ్ళకి రిటర్న్ చేయాలి. అదేవిధంగా వావ్ జర్నీ ప్రోగ్రాంలో మీరు ఎంతైతే 50-60 లక్షలు మెక్కారో, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కక్కాలి, కక్కిస్తాం. అదేవిధంగా ఇప్పుడు 40 స్కూటీలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు, ఏ మహిళలకు ఇచ్చారు, అది ఎవరికి తెలియదు. 40 రోజులు గడిచిపోయినా రోడ్డు ఎక్కలేదు. ఏ మహిళకు, చాలామంది మహిళలకు లైసెన్స్ లేని వాళ్ళకి ఇచ్చారు. అది ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఇచ్చారని కూడా మేము క్వశ్చన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా బయటికి రావాలి. ఈ మెప్మా పేదరిక నిర్మూలన సంస్థను కాపాడవలసిన బాధ్యత ఈ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా కలెక్టర్ గారికి ఉంది కాబట్టి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. దీని మీద మేము ఎంత దూరమైనా ముందుకెళ్తాం. ఇంతమంది మహిళలను కాపాడుకునే బాధ్యత మా జగన్మోహన్ రెడ్డి గారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది కాబట్టి మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.